నమస్తే అమ్మ అందరికీ.
నమస్తే సార్.
ఏమో చేస్తున్నారు?
చపాతీలు
ఓహో, చపాతీలు. Very good, very good, very good.
చపాతీలు ఇష్టం సార్.
చపాతీలు ఇష్టం మన
చపాతీలు అంటే మాకు ఇష్టం సార్.
ఓకే, చపాతీలు చేయాలని మీకు చాలా ఇష్టం అనమాట అయితే.
తినేకి కూడా బాగా ఇష్టం.
ఆ.
చపాతీలు బాగా ఇష్టం.
తెల్లవారితే ఈరోజు చపాతీలు, తర్వాత వచ్చి బో బొంబాయి చట్నీ, బోండాలు అంత రెడీ చేస్తారనమాట అయితే.
అవును సార్.
ఏ పద్మమ్మ, నువ్వు తీసుకుపోతున్నావు వంటింట్లోకి? కాల్సిన తీసుకెళ్తున్నావా? ఆ, సరే అమ్మ, పద. సరే, తీసుకుపోదామా. తులసమ్మా?
చపాతీ కలుస్తున్నా సార్.
చపాతీలు మెత్తగా ఉన్నాయమ్మా?
మెత్తగా ఉందా సార్.
ఆ, సరే, ఒకటైతే ఇట్లా తీసి చూపించాము, చూద్దాము. మన వృద్ధులు మెదుగుతాయా లేవో తెలిసిపోతుంది మనకు కదా?
ఉంది సార్. మెత్తగా ఉంది సార్. అట్లా అంటే రాలిపోతాను సార్.
అవునవునా? ఓకే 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 అమ్మా, ఓకే. ఉమ్. ఏం చేస్తున్నారమ్మా శిరీష?
సార్, బొండాలు పిండి కలుపుతున్నా సార్.
బొండాలకి ఏమేమి వేసామమ్మా దాంట్లో?
ఎర్రగడ్డలు, మునగాకు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ సార్, శనగపిండి.
సూపర్ సూపర్ అమ్మా. మీరేం చేస్తున్నారమ్మా వ్రతమా?
ఎర్రగడ్డలు కట్ చేస్తాం సార్.
దేనికి?
చట్నీకి.
చట్నీకి.
బాంబే చట్నీకి.
బొంబాయి చట్నీకి.
ఎర్ర చట్నీ.
అన్ని రెడీ చేస్తున్నారు అనమాట. ఓకే.
చూసారు కదా, చపాతీలు చేయాలంటే ఇంతమంది పని చేయాలన్నమాట. చపాతీలు, పూరీలు ఇట్లాంటివి చేయాలంటే అందరూ తలా ఒక పని పంచుకుంటే తొందరగా అవుతుంది, అంటే టైం కరెక్ట్గా అవుతుంది అనమాట. లేకపోతే లేట్ అయిపోతుంది. ఇంకా దోశలు పోసినప్పుడైతే దాన్ని ఎవరు పంచుకునేకి లేదు కాబట్టి తొందరగా లేచి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం దోశలు టిఫిన్ రోజు. ఇంక ఈరోజు అయితే చపాతీలు, బోండాలు, రెడ్ చట్నీ, దాంతోపాటు బొంబాయి చట్నీ, ఇవన్నీ ఈరోజు టిఫిన్ అనమాట. చాలా టేస్టీగా, చాలా మెత్తగా, చాలా బాగుంటుంది టిఫిన్ అయితే మాత్రము సూపర్ టేస్టీగా, కమ్మగా. ఇంకా మన వాళ్ళకందరికీ ఈ రకంగా వడ్డిచ్చేశారు. ఫస్ట్ ఒకరికి మూడు మూడు చపాతీలు వడ్డిస్తాము. దాని తర్వాత ఎవరైనా తినేవాళ్ళు ఉంటే తినచ్చు, తింటారండి. కొంతమంది అడిగి పెట్టించుకుంటారు, నాలుగు కూడా తినేవాళ్ళు ఉంటారు, తింటారనమాట. ఈ విధంగా టిఫిన్ సెక్షన్ అయితే ఈరోజు మన ఆశ్రమంలో చపాతీలు. ఇంకా చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారు, అంతే మృదువుగా కూడా ఉందన్నమాట చపాతీ, చాలా బాగుంది. ఇందాక మన తులసమ్మ చింపి మరీ చూపించింది కదా, రాలిపోతూ ఉంది అన్నట్లుగా, అంతే బాగుంటుందన్నమాట. చపాతీలు చేయకి కష్టమైన టైం తీసుకున్నా అయినా కూడా ఈ రకంగా వాళ్ళకి అన్ని రకాల భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో ఈ రకంగా చపాతీలు కూడా పెడతామబ్బా. ఇంకా దోశలు కూడా అంతే, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటాయి మన దోశలు. ఇంకా మన వాళ్ళు ఒకసారి కమెంట్లు అడిగారు, అమ్మ దోశకి బియ్యం ఏ విధంగా నానేస్తారు కొలతలు చెప్పండి అన్నట్లుగా. కాకపోతే ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఎక్కువ కదండి, ఎక్కువ ఎక్కువ కొలతలు మీకు చెప్తే కూడా మీకు ఊరికే వృధానే కదా. ఎందుకంటే మీరు ఇంట్లో నలుగురు ఐదు మంది ఉంటారు కాబట్టి అంత క్వాంటిటీ లెక్క చెప్తే మీకు ఉపయోగపడకపోవచ్చు. దానికనే మీకోసం ఎప్పుడైనా ఒకసారి తక్కువ బియ్యం నానబెట్టి మీ ముందుకు తీసుకొస్తానులేండి వీడియో రూపంగా. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయానికి కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.